Hi.
Bigg Boss season 8 చూస్తున్నారా?
చూస్తుంది.
అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
సోనియా.
సోనియా. ఎందుకు సోనియా?
సో ఎందుకంటే కొంచెం ఇంటరాక్టివ్ ఎక్కువ చేస్తుంది, అండ్ ఆల్సో శేఖర్ కూడా.
shekar basha. అయితే ఇప్పుడు shekar basha బయటికి వెళ్ళిపోయారు కదా, సోనియాని చూసుకున్నట్టయితే స్టార్టింగ్ లో బాగా స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ గా అనిపించింది. బట్ ఇప్పుడు చూస్తే చాలా వీక్ గా కనిపిస్తుంది, ప్రతి ఒక్కరిని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తుంది అని అంటున్నారు. మరి దాని గురించి మీరేమనుకుంటున్నారు?
అలా చేయడం అది తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వాళ్ళ మధ్యలో అండర్స్టాండింగ్ లేదు కాబట్టి అలా బిహేవ్ చేయాల్సి వస్తుంది.
ఏమైనా ట్రయాంగిల్ లవ్ స్టోరీ ట్రై చేస్తుంది అనుకోవచ్చా మరి?
ఏమో అండి, అబ్జర్వ్ అయితే చేయలేదు.
మీకు అసలు అంటే ఏదైనా లవ్ స్టోరీ క్రియేట్ అవుతుంది అనిపిస్తుందా మీకు ఏమైనా?
మేబీ అయితుండొచ్చు.
ఈ వీక్ లో ఎవరు వెళ్ళిపోతారు అనుకుంటున్నారు మీరు?
సోనియా అని అయితే అనుకుంటున్నా.
బయటికి ఎవరు వస్తారు?
ఎస్,
తనే స్ట్రాంగ్ అని చెప్పారు కదా.
కానీ ఆమె మాటలు చూస్తుంటే అలానే అనిపిస్తుంది.
మరి యష్మి
యష్మి వీళ్ళందరూ నార్మలే, కానీ ఆమె అయితే కొంచెం జర కంటెస్టింగ్ అంటే బాగా ఎక్కువ చేస్తుంది.
బాగా ఎక్కువ చేస్తుంది. అయితే ఆ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు నిన్న చూసిన ఎపిసోడ్ లో మనకి కొంచెం అబ్యూస్ వర్డ్స్ యూజ్ చేశారు, అందుకని బిగ్ బాస్ గేట్స్ ఓపెన్ చేశారు అనేది వినిపిస్తుంది కదా, దాని గురించి మీరేమనుకుంటున్నారు?
అలా యూజ్ చేసి ఎవరైనా గేట్స్ ఓపెన్ చేయాల్సి వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
మరి నేనేం తప్పు చేయలేదు అని abhnav naveen తనంతటికి తానే కొంచెం ఎంకరేజ్ చేసుకున్నట్టు ఉంటుంది అని అంటున్నారు కదా,
ఏమో ఇంకా
అంటే సెల్ఫ్ గా ఏమన్నా క్రియేట్ చేసుకుందాం అనుకుంటున్నాడా?
వాళ్ళకి ఆ థాట్ వచ్చి ఉండొచ్చు మేబీ ఫస్ట్ ఆఫ్ ఆల్, అందుకనే అలా చేసిండొచ్చు.
అసలు ఇందులో మాస్క్ వేసుకొని ఎవరు ఆడుతున్నారు, రియల్ గా ఎవరు ఆడుతున్నారు?
మాస్క్ వేసుకొని అంటే నార్మల్ గా జనరల్ గా అయితే ఆడుతున్నారు. ఇక అది వాళ్ళు రియల్ గా ఆడుతున్నారా నార్మల్ గా ఆడుతున్నారా వాళ్ళకి తెలియాలి.
అంటే ఫెయిర్ గా ఆడుతున్నారా అందరూ మీ ప్రకారం?
ఫెయిర్ గా అయితే ఏం ఆడట్లేరు.
అన్ఫేరే ఉన్నారా? ఓకే, అంటే ఇప్పుడు bebakka ఇంకా bebakka shekar basha ఇద్దరిలో రీఎంట్రీ ఇస్తే ఎవరిస్తే బాగుంటది అంటారు?
నా బస్సెస్ శేఖర్.
shekar basha. అయితే comparing to previous Bigg Boss, ఈ బిగ్ బాస్ మీకు ఎలా అనిపిస్తుంది?
Not interested.
Not interested. ఎందుకని?
ఎందుకంటే అన్ని గొడవలే జరుగుతున్నాయి, ఏమంత బాగాలేదు షో అయితే, ఇంట్రెస్టింగ్ అయితే లేదు. లాస్ట్ టైం కంపేర్ చేసుకుంటే లాస్ట్ టైం అయితే బాగుంది.
naga manikanta ఇప్పుడు మొన్నటిదాకా చూసుకుంటే కొంచెం మారాడు అనుకునేలోగా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాడు అనుకుంటున్నారు కదా, naga manikanta గురించి మీరేమనుకుంటున్నారు?
ఏమనుకోవట్లే నేనైతే, ఏమనుకోవట్లే,
ఏమనుకుంటారు? అయితే ఆయన గేమ్ ప్లే బాగుందంటారా?
యావరేజ్ అని.
యావరేజ్. ఎగ్ గేమ్ లో కూడా మనకి ఇప్పుడు నిఖిల్ సోనియాకి సపోర్ట్ చేస్తున్నాడు కదా, సో ఆమె చీఫ్ కంటెండర్ అవుతుంది అంటారా? ఒకళ్ళే చీఫ్ ఉంటారా ఇంకా వీక్ కి?
ఒక్కలే ఉంటారు అనుకుంటున్నా.
అదే నిఖిల్. నిఖిల్ మాస్క్ వేసుకొని ఆడుతున్నారని కొంతమంది అంటున్నారు, మీరేమనుకుంటున్నారు?
అవును.
మాస్క్ వేసుకొని ఆడుతున్నారా? ఓకే, ఈ వీక్ లో కొంత కౌంటింగ్ ప్రకారం చూస్తే పృథ్వీ, abhnav naveen ఇద్దరు లాస్ట్ లో ఉన్నారు. వీళ్ళిద్దరు ఎవరు వెళ్తారు?
ఆయన పేరు పృథ్వీ.
పృథ్వీయా? ఎందుకు పృథ్వీ?
అంటే వాళ్ళు ఆడే కంటెస్ట్ అట్లా ఉందన్నమాట.
Thank you.